హాయ్ అండి, ఎస్ఆర్ ఆర్టిస్ట్రీకి స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదండి. కనకాంబరం కలర్ ఆ పట్టు శారీకి Lotus ఫ్లవర్ పెయింటింగ్ వేసి చూపిస్తానండి. మీరు మిస్ అవ్వద్దు, లాస్ట్ వరకు చూడండి. పెయింటింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత చాలా అంటే చాలా బాగుంది శారీ మొత్తం అంతా కూడాను. పెయింటింగ్ చూసారండి, ఫ్లవర్ లుక్స్ చాలా బాగుంది కదా. దీనికి నేను violet colour, white colour two colours తీసుకున్నాను ఫ్లవర్ వేయడానికి. Lotus ఫ్లవర్స్ వైలెట్ కలర్స్ కూడా వస్తున్నాయండి, మీరు అబ్జర్వ్ చేయండి, అక్కడక్కడ కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనకి నేను లోటస్ ఫ్లవర్ డిజైన్ అంతా కూడా నేను మొత్తం శారీ అంతా కూడా కింద సెక్షన్స్ లోని ప్రింట్ వేశాను. ఈ ప్రింట్ నేను లాస్ట్ సెక్షన్ లో ఒకసారి వేస్తున్నట్టు కొంచెం షార్ట్ కూడా చేసి చూపించానండి, వీడియోలో అప్లోడ్ చేశాను. ఇది మనకి ఫ్లవర్స్ నేను ఇంతవరకు లాస్ట్ సెక్షన్ లో కూడా మీకు నేను లోటస్ ఫ్లవర్ డిజైన్స్ కొన్ని కొన్ని డిజైన్స్ అయితే వేసి చూపించాను. ఆ సెక్షన్స్ మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ముందు సెక్షన్ లో ట్రైనింగ్ సెక్షన్స్ లోకి వెళ్ళి ఒకసారి లోటస్ ఫ్లవర్ వేసే విధానాన్ని కూడా ఒకసారి మీరు చూడండి. ఇది పట్టు శారీ కాబట్టి దీనికి నేను మీడియం మిక్స్ చేస్తున్నానండి. వాటర్ మిక్స్ చేస్తే కనుక బయటికి స్ప్రెడ్ అయిపోతుంది. మనకి కలర్ థిక్గా ఉంది అంటే కనుక పట్టు శారీస్కి అయితే మీడియం అప్లై చేసుకోవాలండి. మీడియం అయితే తప్పకుండా వాడుకోవాలి, ఎందుకంటే కలర్ ఎప్పుడు కూడా క్లాత్లో స్ప్రెడ్ అవ్వాలి అంటే కనుక మనకి కలర్ ఎప్పుడు పలచగా ఉండాలి కదా. ఇప్పుడు నేను మిడిల్ నుంచి వైట్ స్ట్రోక్ పైకి ఇచ్చేసి పైనుంచి వైలెట్ కలర్ కిందకి స్ట్రోక్ కింద ఇస్తున్నాను. మీరు ప్రతి ఫ్లవర్ కూడా జాగ్రత్తగా నీట్గా, నేను మొత్తానికి మొత్తం డిజైన్ అంతా కూడా వేసి చూపించాలంటే అవ్వదు కాబట్టి ఓన్లీ ఒక ఫ్రేమ్ మాత్రమే మీకు నేను పెయింటింగ్ చేసి చూపిస్తున్నానండి. ఆ ఫ్రేమ్లో ఫ్లవర్ ఎలా వచ్చింది, లీఫ్లు ఎలా వచ్చినాయి, కొమ్మ ఎలా వచ్చింది అని అన్నది ఆ ఫ్రేమ్ మాత్రమే నేను వేసి చూపిస్తున్నాను. మొత్తం మనం అంతా కూడా చేయాలి అని అంటే కనుక వీడియోలో అవ్వదు కాబట్టి మీరు ఒకసారి వేసే ఫ్లవర్ విధానాన్ని ఒకసారి చూడండి. మీరు లోటస్ ఫ్లవర్స్ అయితే పెయింటింగ్ చేసేటప్పుడు లోటస్ ఫ్లవర్ డిజైన్ అయితే పర్ఫెక్ట్గా ఉండాలండి. ఫ్లవర్ లుక్ కరెక్ట్గా రావాలి మీకు అనుకుంటే కనుక డిజైన్ వేసేటప్పుడే మీకు పెటల్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా వచ్చేటట్టు ప్రింట్ వేసుకుంటే కనుక తప్పకుండా మీకు నీట్గా ఎలా వేయాలనుకుంటున్నారో అలానే వచ్చేస్తుంది. ఈ కలర్ శారీకి అన్ని కలర్స్ పెయింటింగ్స్ సెట్ అవ్వండి. మనకి సెట్ అయ్యే కలర్ మాత్రమే దీనికి వేసుకుంటేనే లుక్ అనిపిస్తుంది. దీనికి నేను violet colour first metallic colour వేద్దామని చెప్పేసి వైలెట్ కలర్ తీసుకొని వేశాను. కానీ మెటాలిక్ కలర్ అసలు కలర్ మీద అసలు కనిపించకుండా కలర్ మొత్తం శారీయే డామినేట్ చేసేస్తుంది కలర్ని. అందుకని చెప్పేసి నేను నార్మల్ కలరే వాడేస్తున్నాను. నార్మల్ కలర్లో వైలెట్ కలర్ కొంచెం థిక్గా ఉంటుంది కదా, ఫ్లవర్ బాగా కనిపిస్తుందని violet colour white colour mix చేసేసి నేను ఫ్లవర్స్ వేసేస్తున్నానండి. అది బాగా సెట్ అయ్యింది. మీరు పెయింటింగ్ చేద్దాం అనుకున్నప్పుడు మొత్తం lotus flower double shade flowers వేసేటప్పుడు ఒక్కసారి అన్ని కలర్స్ ఒకసారి పెటల్ అంతా కూడా అప్లై చేసేయద్దు. మనం పెయింటింగ్ చేసేటప్పుడు పెటలు ఏ పెటలు కా పెటలు వేస్తేనే మనకి పెయింటింగ్ లుక్ బాగా కనిపిస్తుందండి. మొత్తానికి అంతా కలిపి ఒక్కసారి కలర్ అప్లై చేసేసి దాని మీద ఇంకొక షేడ్ వేద్దాము అనుకుంటే కనుక ముందు వేసే కలర్ మొత్తానికి ఆరిపోయి తర్వాత వేసే షేడ్ మనకి మిక్స్ అవ్వదు అందులోని.
ఇలా పట్టు శారీ పెయింటింగ్ చేసేటప్పుడు మీరు ఫ్యాన్ కింద మాత్రం కూర్చొని పెయింటింగ్ చేయొద్దు, ఎందుకంటే పట్టు శారీ వెంట వెంటనే ఆరిపోతుంది కలరు. మనం ఇప్పుడు కాటన్ శారీస్ అలాంటివి అయితే గనక, ఆ జార్జెట్ కాటన్స్ అయితే గనక తొందరగా మనకి కలర్ అనేది ఆరదు. కానీ పట్టు శారీ ఎప్పుడు కూడా కలర్ ఎక్కువ పీల్చకుండా పైన ఉండేసి ఆరిపోతుంది. అందుకని చెప్పేసి మీరు పట్టు శారీ వేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గానే మీరు పెయింటింగ్ చేసుకోవాలి. చాలా శారీస్కి పట్టు శారీస్కి మాత్రం మెటాలిక్ కలర్స్ అయితేనే చాలా లుక్ అంటే బాగా కనిపిస్తుందండి. కానీ నేను ఈ కనకాంబరం కలర్ శారీకి ఏ కలరు సెట్ అవ్వలేదని చెప్పేసి నార్మల్ కలర్తో పెయింటింగ్ చేశాను. కానీ ఇది కూడా చాలా బాగా కనిపిస్తుంది. మొత్తం పెయింటింగ్ అంతా కంప్లీట్ అయితే మాత్రం చాలా బాగుంది. Lotus flowers, pink colour lotus flowers అయితే చాలా బాగా కనిపిస్తాయి కదండి, మనం ఎక్కడ చూసినా అవే కనిపిస్తూ ఉంటాయి. కానీ నేను వైలెట్ కలర్ దీనికి అయ్యో వైలెట్ కలర్ సెట్ చేస్తున్నాను, వైలెట్ కలర్ ఫ్లవర్స్ ఎలా ఉంటాయో అని చెప్పి అన్న ఉద్దేశంతో చాలాసేపు ఆలోచించాను. కానీ తప్పక వాళ్ళు అదే సెలెక్ట్ చేసుకున్నారు డిజైన్. ఈ డిజైన్ వేయమని చెప్పేసి నన్ను అడిగేసరికి ఇంకా అది తప్పదు అని చెప్పేసి వైలెట్ కలర్ ఫ్లవర్స్ వేసాను. కానీ వైలెట్ కలర్ ఫ్లవర్ వేసాక కూడా చాలా అంటే చాలా లుక్ బాగా కనిపిస్తుందండి. శారీ మొత్తానికి కొంచెం బ్రైట్ గా కనిపిస్తుంది. నేను డార్క్ కలర్ వైలెట్ కలర్ వేసిన మూలాన్ని ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి. మనం వేసే విధానాన్ని పర్ఫెక్ట్ గా వేస్తే కనుక ఫ్లవర్ లుక్ కూడా చాలా బాగా కనిపిస్తుందండి. ఎప్పుడైనా సరే మొన్న లాస్ట్ టైము ఒక మేడం నన్ను కనకాంబరం కలర్ శారీకి ఏ కలర్ సెట్ అవుతాయి మేడం అని చెప్పేసి అడిగారు. అనుకోకుండా నేను ఈ శారీకి పెయింటింగ్ చేస్తున్నాను, ఆ మేడం తప్పకుండా చూసి ఇదైతే వేసుకుంటారని నేను అనుకుంటున్నాను. కొత్తగా వచ్చిన వాళ్ళు ముందు సెక్షన్స్లో ట్రైనింగ్ సెక్షన్స్ ఉన్నాయండి. మీరు ఎవరన్నా ట్రైనింగ్ సెక్షన్ మిస్ అయ్యారంటే కనుక స్టార్టింగ్ నుంచి కూడా మెల్టింగ్స్, కలర్ కాంబినేషన్స్, స్ట్రోక్స్ అన్నీ కూడా ఆ సెక్షన్స్లో ఉంటాయి. అందుకని చెప్పేసి మీరు అయితే ఆ సెక్షన్స్ ఒకసారి మీరు విజిట్ చేయండి. ఛానల్లో వెళ్ళి మొత్తం అన్ని సెక్షన్స్ ఒకసారి చూస్తే కనుక మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఏమన్నా కూడా అందులో క్లారిఫై అవుతాయండి. అవన్నీ ఒకసారి చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది ఏదైనా సరేని. ముందు సెక్షన్స్లో చాలా రకాల లీవ్స్ ఒకటి, బర్డ్ పెయింటింగ్స్ ఒకటి, జ్యువెలరీ పెయింటింగ్స్ ఒకటి, ప్రింట్ ఎలా వేయాలి, పెయింటింగ్ ఫ్రేమ్స్ ఎలా ఫిట్ చేసుకోవాలి, ఇలా చాలా చాలా మీకు అన్ని సెక్షన్స్లోని కూడా అన్ని రకాలుగా సంబంధించిన వీడియోస్ అన్నీ ఉన్నాయండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి అవన్నీ ఒకసారి చూడండి, మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. నేను ప్రతి ఫ్లవరు కూడా ఫ్లవర్ వేసే విధానం అంతా ఒకటేనండి. ఫ్లవర్ ఏ విధానము మారదు. మనం ఎప్పుడు కూడా ఫస్ట్ సెక్షన్లో నేను చెప్పినట్టు మెల్టింగ్ ఒక రకంగానే ఉంటుంది, స్ట్రోకు ఒకటే అవుతుంది, అవుట్లైన్స్ ఒకటే అవుతుంది. ఏదైనా సరే మనం ఒక్కసారి నేర్చుకుంటే కనుక ఆ ప్రాసెస్ అన్నిటిలో కూడా ఒకటేలా వస్తుందండి. ప్రాసెస్ ఏమీ మారదు. కాకపోతే మెల్టింగ్ వచ్చేసి సైడ్ బై సైడ్ చేసే ఉంటాయి, పైనుంచి కింద వరకు చేసే ఉంటాయి, మిడిల్లో చేసే ఉంటాయి. అలా మిడిల్ మెల్టింగ్స్ అన్నీ కూడా మనకు ముందు సెక్షన్స్లో అన్ని రకాల మెల్టింగ్స్ నేను చూపించాను. కొత్తగా ఛానల్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా మెల్టింగ్స్ అన్ని రకాలు నేర్చుకోవాలి అంటే కనుక తప్పకుండా అయితే కనుక మెల్టింగ్లో రకాలు చాలా ఉంటాయండి. ఇప్పుడు స్ట్రోక్ అనేది ఒక మనకి ఒక రకంగా స్ట్రోక్ వస్తే నేర్చుకుంటాం, ఆ స్ట్రోక్ అదే ఫాలో అయిపోవచ్చు, అవుట్లైన్ కూడా అదే ఫాలో అయిపోవచ్చు. కానీ మెల్టింగ్స్లో మాత్రం చాలా రకాలు ఉంటాయి. ఆ మెల్టింగ్స్ అన్ని ఒకసారి చూడండి.
ఈ డిజైన్లో నేను లీవ్స్ వేయడానికి ప్యారెట్ గ్రీన్ ఒకటి, లెమన్ ఎల్లో కలర్ ఒకటి, ఈ టూ కలర్స్ తీసుకున్నాను. నార్మల్ గ్రీన్, సాఫ్ గ్రీన్ ఇలాంటి గ్రీన్లు ఏమీ దీనికి సెట్ అవ్వండి. అందుకని కొంచెం ప్యారెట్ గ్రీన్ అయితే కనుక లీవ్స్ బాగా కనిపిస్తాయని ప్యారెట్ గ్రీన్ తీసుకొని దానికి మిడిల్లో లెమన్ ఎల్లో కలర్ వేస్తున్నాను. లెమన్ ఎల్లో కలర్ మిడిల్ వేసిన తర్వాత చుట్టూరు ప్యారెట్ గ్రీన్ వేస్తున్నాను. మనకి ఎప్పుడు కూడా లోటస్ ఫ్లవర్స్ లీవ్స్ వచ్చేసి ఫ్లవర్ పక్కన ఉండే లీవ్స్ ఎప్పుడు కూడా రెండు రెండు మూడు రకాల షేడ్స్ లోని పెద్ద పెద్ద ఫ్లవర్స్ కింద కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ లో ఉంటాయి కదా లీవ్స్ అన్ని కూడా. అందుకని మనకి లీవ్స్ ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. వేసే విధానం మాత్రం కొంచెం కరెక్ట్ గా చూసుకొని వేసుకుంటే కనుక ఆ లీవ్స్ బాగా కనిపిస్తాయి. నేను వేసే విధానాన్ని మీరు పర్ఫెక్ట్ గా చూడండి, చూసి వేసుకోండి. నేను ప్రతి లీఫ్ ఎలా వేయాలి, ఫ్లవర్ ఎలా వేయాలి, దాని కిందన వచ్చేసి షేడింగ్ ఎలాగ ఇవ్వాలి అని చెప్పేసి నేను వేస్తున్నాను. అది మీరు చూసి అయితే వేయండి. నేను ఇది చెప్పే విధానం కన్నా మీరు చూస్తేనే బాగా అర్థమవుతుంది. ఏ డిజైన్ అయినా సరే అబ్జర్వేషన్ చాలా ఇంపార్టెంట్ అండి. మీరు పెయింటింగ్ చేసేటప్పుడు మీకు ఆడియో డిస్టర్బెన్స్ కింద అనిపిస్తే కనుక ఆడియో ఆఫ్ చేసేసి వీడియో చూస్తూనే పెయింటింగ్ చేసుకోండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీ కలర్ కాంబినేషన్స్ కూడా ముందు సెక్షన్స్ నుంచి అన్ని చూసే వాళ్ళకి నేను కలర్ కాంబినేషన్స్ కూడా ఏమీ చెప్పక్కర్లేదు, అన్ని కలర్స్ గురించి కూడా తెలుస్తూ ఉంటాయండి. బ్రషెస్ అయినా సరే మీకు వేసే విధానం బట్టి, మీరు ఇప్పటి వరకు వాడిన బ్రషెస్ని బట్టి, మీరు ఏ బ్రష్ వేస్తుంటుంటే మీకు ఎలా ఉందని అన్న దాన్ని బట్టి బ్రషెస్ కూడా మీరే వేసేసుకోవచ్చు. చాలా మంది కలర్స్ చూపించండి, కలర్స్ చెప్పండి అని చెప్పేసి నన్ను కామెంట్లు అడిగారండి. ఫస్ట్ సెక్షన్ నుంచి కూడా చూసిన వాళ్ళు తప్పకుండా కలర్ కాంబినేషన్స్ అయితే నేను చెప్పక్కర్లేదు, చూస్తూ వేసేయచ్చు. అందుకని ఏ కలర్ ఏంటని అన్నది నేను అందుకే క్లియర్గా ఒకసారి బాటిల్స్ అయితే నేను చూపిస్తున్నానండి. అవి చూసి మీరు కలర్ సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే కలర్ మనం చెప్పినా కానీ మనకి మీరు ఏ సారీకి వేద్దాం అనుకుంటున్నారు, ఏ కలర్కి వేద్దాం అనుకుంటున్నారు అని అన్నది మీ కలర్ కాంబినేషన్ బట్టి మనం కలర్ సెలెక్ట్ చేసుకోవాలండి. అందుకని చెప్పేసి నేను చూపించిన కలర్ మీరు వేయడానికి ఏం అవ్వదు కదా. మీరు ఏ కలర్ మీద వేస్తున్నారో ఆ కలర్కి సెట్ అయ్యే కలర్ మాత్రమే మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ ఆ కలర్కి గురించి మీకు కాంబినేషన్స్ ఏమైనా చెప్పాలి అని అంటే కనుక నన్ను కామెంట్లు అడగండి, ఆ కలర్ కాంబినేషన్ నేను చెప్తాను. ఒక్కసారి మన బ్యూటీ సెక్షన్స్లోకి వెళదామండి. ఈ రోజు సెక్షన్లో మీకు అరికాళ్ళు అంటే పాదాల గురించి చెప్తానండి. అరికాళ్ళు అంటే అర్థమైంది కదా మీకు, ఇదేంటి మేడం అరికాళ్ళు అని చెప్తున్నారు అని అనుకోవద్దు, ఎందుకంటే అవే చాలా ఇంపార్టెంట్. మన బరువునంతా మోసేవి అవే కదండి. కానీ ఎంతమంది ఆ కాళ్ళ గురించి పట్టించుకుంటున్నారండి? మీ పాదాలను ఎంతమంది పట్టించుకుంటున్నారు? మీ పాదాలను చూసి మీరు ఎంత శుభ్రంగా ఉంటారో కూడా చాలా మంది అంచనా వేస్తారండి, అది గుర్తుపెట్టుకోండి. మన పాదాలు ఎప్పుడూ కూడా మన బరువును మొత్తం మోస్తాయి కదండి. ఆ ఎప్పుడు ఆ బరువును మోసే కాళ్ళ గురించి ఒక్కసారి మీకు కొంచెం జాగ్రత్తలు చెప్దాం అనుకుంటున్నాను నేను. కానీ చాలా మంది దీని గురించి పట్టించుకోరు, కానీ పట్టించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, కానీ పట్టించుకోకుండా వదిలేసిన వాళ్ళు కూడా ఉన్నారండి. మీలో ఎంతమందికి తెలుసండి, మన వేళ్ల చివర నరాల చివర్లు ఉంటాయండి, చాలా సెన్సిటివ్గా ఉంటాయి గోర్లు చివర్లంతా కూడాను. ఎప్పుడైనా మీకు దెబ్బ తగిలితే చివర వేలు చివర తగిలిన దెబ్బకి ఎంత పెయిన్ వస్తుందో మీకు గమనించారండి? ఎందుకంటే నరాలు చాలా చివర్లు ఉంటాయండి ఆ గోర్ల చివర అంతా కూడాను. అదంతా సెన్సిటివ్ ప్లేస్ ఆ గోర్ల చివర మాత్రమే ఉంటుంది.
చాలా మంది గోర్లు పుచ్చిపోతున్నాయి, గోర్లు పగిలిపోతున్నాయి, అసలు ఎందుకు ఇలా అయిపోతున్నాయి, అస్తమానం విరిగిపోతున్నాయి అనుకుంటారు. కానీ అసలు కాళ్ళు కానీ చేతులు కానీ శుభ్రంగా ఎంతమంది ఉంచుకుంటున్నారు ఒకసారి చెప్పండి. ఎప్పుడు కూడా మనకి అరికాళ్ళు బాగా మనం ఒళ్ళంతా స్నానం చేస్తారు, చాలా మంది ఒళ్ళంతా నీట్గా ఉంచుకుంటారు, కానీ అరికాళ్ళని మాత్రం పట్టించుకోరు. అరికాళ్ళు ఒకసారి మీరు క్లియర్గా ఒకసారి చూసుకోండి ఎలా ఉందో. చాలా మందికి అరికాళ్ళు శుభ్రంగా పగిలిపోయి మట్టి మట్టి మనం నడుస్తున్న మట్టి డస్ట్ అంతా కూడా ఆ అరికాళ్ళు పగుల్లోకి వెళ్ళిపోయి అదంతా కూడా కొన్ని రోజులకి ఫంగస్ కింద ఫామ్ అయిపోయి కొంతమందికి పొరల పొరల కింద వచ్చేసి, కొంతమందికి వేళ్ల వేళ్ల చివర్ల మధ్యలో కూడా కొంచెం ఫంగస్ కింద పొరల కింద వచ్చేసి, ఎప్పుడూ వాటర్లో ఉన్న వాళ్ళకైతే కనుక వైట్ వైట్గా వచ్చేసి ఫంగస్ కింద కనపట్టేసి చూడడానికి చాలా అనీజీగా అనిపిస్తుందండి. దీనివల్ల మీరు పార్లర్స్కి వెళ్ళి పార్లర్లో పెడిక్యూర్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. బయటికి వెళ్ళి అయ్యో మనీ ఖర్చు పెట్టేసి ఇది చేయించుకోవాలా అది చేయించుకోవాల్సిన అవసరం ఏమీ లేదండి. కేవలం మీ ఇంట్లో ఉన్న వస్తువులతోనే, మీ వంటింట్లో ఉన్న వస్తువులతోనే ఎప్పుడు కూడా కాళ్ళు నీట్గా పెట్టుకోవచ్చు. మీరు ఎప్పుడు స్నానం చేసినా కూడా కాళ్ళకి ఏమైనా మట్టి ఉందేమో ముందు కాళ్ళు కూడా ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఫస్ట్ ఒకసారి ఆలోచించండి. ఏ రోజు మట్టి ఆ రోజు, ఏ రోజు డస్ట్ ఆ రోజు ఆ కాళ్ళ నుంచి క్లీన్ చేసేస్తే కనుక తప్పకుండా మీ కాళ్ళు అయితే ఎప్పుడూ నీట్గానే ఉంటాయి. ఇంట్లో ఉండే కాళ్ళ సంరక్షణ ఎలా చేసుకోవాలో ఈ రోజు సెక్షన్లో నేను మీకు చెప్తానండి. ఈ సెక్షన్లో మీకు చాలా ఇంపార్టెంట్ అనుకుంటున్నాను ఇది నేను, ఎందుకంటే టెన్ డేస్కి ఒకసారి మీరు నేను చెప్పే విధంగా చేస్తే కనుక తప్పకుండా మీ కాళ్ళకున్న పగుళ్ళు, ఫంగస్ ఇలాంటి ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉంటే కనుక తొలగిపోయి గోర్లు కూడా ఆరోగ్యంగా పెరుగుతాయండి. ఒకసారి మీరైతే తప్పకుండా చేయండి. దీనికి కావలసినవి ఒకసారి చూడండి. దీనికి పెద్ద టబ్ ఒకటి తీసుకోండి. టబ్ అయినా ప్రాబ్లం లేదు, ఒక బకెట్ అయినా ప్లాస్టిక్ బకెట్ అయినా ప్రాబ్లం లేదు. దానిలో మీరు హాఫ్ వరకు వాటర్, హాట్ వాటర్ పోసుకోండి. హాట్ వాటర్లోని అంటే మనకి కాళ్ళకి ఎంతవరకు హీట్ తట్టుకోగలుగుతుందో అంతవరకు హాట్ వాటర్ పోసుకోండి. మరీ గోరువెచ్చగా కాదు, కొంచెం మీరు తట్టుకునే విధంగానే కొంచెం హాట్ వాటర్ పోసుకోండి. అలా అయితేనే మీకు అరికాళ్ళకున్న డెడ్ స్కిన్ అంతా కూడా మీకు వచ్చేస్తుంది. ఈ హాట్ వాటర్లో వేయడానికి మనకు కావలసినవి ఒకసారి చెప్తాను చూడండి. కళ్ళుప్పు, నిమ్మకాయ, షాంపూ, హైడ్రోజన్ పెరాక్సైడ్. దీంతో పాటు మీకు ఫ్యాన్సీ షాప్లోని, స్టోర్స్లోని వాటిలో కూడా పెడిక్యూర్కి సంబంధించిన బ్రషెస్ ఉంటాయండి. అవి కొంచెం రఫ్గా ఉంటాయి బ్రషెస్, కొంచెం స్టోన్లా కూడా ఉంటాయి. ఆ బ్రషెస్ పెడిక్యూర్కి అని అంటే కనుక మీకు తప్పకుండా వాళ్ళు ఇచ్చేస్తారు, మీరేం దానికి కష్టపడాల్సిన అవసరం లేదు. అవి కూడా తీసుకొచ్చి పెట్టుకోండి. దాంతో పాటు మీరు ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా అంటే ఉప్పు ఒక రెండు స్పూన్లు, ఒక నిమ్మకాయ, హైడ్రోజన్ పెరాక్సైడ్ ఒక రెండు మూతలు, దాంతోపాటు ఒక షాంపూ. హైడ్రోజన్ పెరాక్సైడ్ అంటే మీకు దాన్ని పొంగరుకు అని అంటారండి. అది మెడికల్ షాపులో దొరుకుతుంది చూడండి.
దీంతో పాటు మీరు చేసే విధానం ఏంటంటే, ముందుగా మీకు కాళ్ళకి ఏమన్నా నెయిల్స్ ఉన్నాయా, ఆ నెయిల్స్ ఫస్ట్ ఏమవుతుందంటే నెయిల్స్ ఉంటే గనక తప్పకుండా నెయిల్స్ అయితే కట్ చేసేసుకోండి. నెయిల్స్ నీట్గా కట్ చేసేసి దానికి కొంచెం మీ దగ్గర ఏదైనా మాయిశ్చరైజర్ కానీ మీరు వాడుతున్న ఏదైనా క్రీమ్ ఉంటే గనక అది గోర్ల మీద అప్లై చేసేసి, ఇప్పుడు మనం వేసే కలిపి పెట్టుకున్నాం కదండి హాట్ వాటర్లో అన్నీని, ఆ హాట్ వాటర్లో మీ కాళ్ళను పెట్టేసేయండి. అరికాళ్ళకి ఉన్న డెడ్ స్కిన్ బట్టి హాట్ వాటర్లో కాళ్ళు ఎంతసేపు పెట్టి ఉంచాలి అని అన్నది అర్థమవుతుంది మీకు. మీకు అరికాళ్ళకి ఎక్కువ పగుళ్ళు ఉంటే తప్పకుండా అది హాఫ్ అన్ అవర్ మాత్రం ఉంచాల్సిందే. హాఫ్ అన్ అవర్ తర్వాత అది కొంచెం బాగా నానిపోతుంది మీకున్న డెడ్ స్కిన్ అంతా కూడా. మీరు ఇప్పుడు పెడిక్యూర్ నుంచి తెచ్చుకున్న సెట్ ఉంటుంది కదండి, ఆ పెడిక్యూర్ బ్రష్ ఒకటి తీసుకొని ఆ బ్రష్ తోని కొంచెం దాని మీద కొంచెం సోప్ అప్లై సోపు కాళ్ళకి అప్లై చేసేసి అరికాళ్ళకి ఉన్న దానికి పైన ఉన్న దానికి బాగా రఫ్ చేస్తూ క్లీన్ చేస్తే కనుక మీకు ఉన్న డెడ్ స్కిన్ అంతా కూడా వచ్చేస్తుంది. అది కొంచెం స్టిక్ గా ఉన్నది, కొంచెం బాగా రఫ్ గా ఉన్నది అయితే కనుక దాన్ని అరికాళ్ళు పెట్టి రుద్దండి. పైన మాత్రం పాదాల పైన మాత్రం మీరు ఎప్పుడు కూడా రఫ్ గా ఉన్నదాన్ని ఏమీ వాడొద్దు. స్మూత్ గా ఉన్న బ్రష్ తో మాత్రమే పాదాల పైన క్లీన్ చేసుకోవాలి. అరికాళ్ళు మాత్రమే కొంచెం రఫ్ గా ఉన్న స్టోన్ తో గానీ రఫ్ గా ఉన్న బ్రష్ తో గానీ అరికాళ్ళను రుద్దండి. అప్పుడు మీకున్న డెడ్ స్కిన్ అంతా కూడా నీట్ గా వచ్చేస్తుంది. వచ్చిన వెంటనే మంచినీళ్ళతో శుభ్రంగా కడిగేసేసేయండి. కడిగిన తర్వాత నీట్ గా పొడి క్లాత్ తో శుభ్రంగా తుడిచేసేయండి కాళ్ళని. ప్రాబ్లం ఎక్కువ ఉన్న వాళ్ళు ఈ ప్రాసెస్ అంతా కూడా టెన్ డేస్కి ఒకసారి తప్పకుండా చేసుకోండి. ప్రాబ్లం అంత లేదు, కొంచెం పర్లేదు, మా లెగ్స్ అంతా బాగానే ఉన్నాయి అనుకున్న వాళ్ళు ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చెయ్యండి. అలా చేస్తే కనుక మీకు పాదాలు ఎప్పుడూ కూడా ఏ పగుళ్ళు లేకుండా నెయిల్స్ కూడా నీట్గా పెరగడము, రక్త ప్రసరణ బాగా జరగడము కూడా జరుగుతుంది. దీంతో పాటు నైట్ మీరు నిద్రపోయేటప్పుడు రెగ్యులర్గా తప్పకుండా అరికాళ్ళ నుంచి పాదాల వరకు కూడా పారాషూట్ ఆయిల్ కానీ బాదాం ఆయిల్ కానీ రెగ్యులర్గా మీరు మానకుండా నైట్ బాగా మసాజ్ చేస్తే కనుక ఇంకిపోయే వరకు పగుళ్ళన్నవి రాకుండా కాళ్ళు ఎప్పుడు కూడా స్మూత్గా చాలా మెత్తగా, అంటే చాలా మందికి అరికాళ్ళు చాలా స్టిఫ్గా గట్టిగా ఉంటాయండి, ఒత్తి చూసుకుంటే తెలిసిపోతుంది మీకు. అలా కాకుండా కొంచెం మీకు స్మూత్గా ఉండాలి అరికాళ్ళు అని అనుకున్న వాళ్ళు తప్పకుండా నేను చెప్పింది ఇదైతే పాటించండి. మీకు ఖచ్చితంగా వన్ మంత్లోనే మీకు రిజల్ట్ పూర్తిగా కనిపిస్తుంది. దాంతోపాటు పారాషూట్ ఆయిల్ అప్లై చేసిన, మీకు బాదం ఆయిల్ అప్లై చేసిన, బాదం ఆయిల్ అవసరం లేదండి, రెగ్యులర్గా పారాషూట్ ఆయిల్ కూడా చాలా మంచిది. ఆ ఆయిల్ వల్ల ఏమవుతుందంటే మీకు అరికాళ్ళు ఎప్పుడైతే అప్లై చేస్తామో మనకి బాగా రక్త ప్రసరణ, బాగా బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుందండి అరికాళ్ళలోని. అది ఎప్పుడైతే బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుందో ఆ నరాలన్నీ కూడా మనకి పై వరకు కూడా ఉత్తేజితం అవుతాయి, మంచిగా కూడా యాక్టివ్ అవుతాయి. ఆ యాక్టివ్ అయ్యేటప్పుడు ఏమవుతుందంటే మీకు కాళ్ళ నొప్పులున్నా, బాగా ఎక్కువ వర్క్ చేస్తున్నా ఈ స్ట్రెస్ అంతా పోయి మొత్తం ప్రశాంతంగా మీకు నిద్ర పడుతుంది. తప్పకుండా అయితే మీరు ఒకసారి చేసి చూడండి, మీకే అర్థమవుతుంది.
మేడం ఏంటి పారాషూట్ ఆయిల్ అంటున్నారు లేదా బాదం ఆయిల్ అంటున్నారు, కొబ్బరి నూనె రాసుకోకూడదా అని మీరు అనుకోవద్దండి. కొబ్బరి నూనె తప్పకుండా రాసుకోవచ్చు. కానీ ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఇప్పుడు కొబ్బరి నూనె అందుబాటులో ఉండట్లేదు. అందరింట్లో పారాషూట్ ఆయిల్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. మీ దగ్గర కొబ్బరి నూనె ఉంటే కనుక దానికి మించింది ఏమీ లేదండి. తప్పకుండా కొబ్బరి నూనె అప్లై చేసుకోండి. అప్లై చేసుకోమన్నానని నేల మీద జారేలాగా అప్లై చేయకండి, తర్వాత నన్ను తిడతారు మీరు. ఇప్పుడు మన పెయింటింగ్ సెక్షన్లోకి వెళ్దామండి. పెయింటింగ్ సెక్షన్లో నేను మొత్తం పెయింటింగ్ కంప్లీట్ చేసేసానండి. శారీ మొత్తం శారీ మొత్తం కంప్లీట్ చేసేసిన తర్వాత లుక్ చూడండి ఒకసారి. మీకు ఈ ఆడియో డిస్టర్బెన్స్ అనిపిస్తే కనుక ఆడియో ఆఫ్ చేసేసే పెయింటింగ్ చూడమని చెప్పాను కదండి మీకు. అందుకని ఒకసారి మీరు అంతా క్లియర్గా చూసుకున్న తర్వాత మీకు ఏమైనా అవసరమైతే పెయింటింగ్ చేసుకోండి. ఇప్పుడు నేను శారీకి రన్నింగ్ కింద కింద సెక్షన్ అంతా కూడా ఇలా వేసానండి పెయింటింగ్. తర్వాత పళ్ళుకి వచ్చేసి కొంచెం రిచ్ పళ్ళు కింద వేసాను. పెయింటింగ్ అయితే మొత్తం అంతా బాగుంది చాలాను. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా చాలా బాగా కనిపిస్తుందండి. మరి మీకు నచ్చిందండి డిజైన్, మీరు ట్రై చేస్తారండి. మరి మీకు వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. చాలా మంది లైక్ అనేది ఇవ్వట్లేదు. మీరు ఇచ్చే ఒక లైక్ కూడా నాకు మంచి మోటివేషన్ కింద ఉంటుంది కదండి. నెక్స్ట్ వీడియోలో మంచిది మీకు ముందుకు తీసుకురావాలి వీడియో అంటే కనుక మీ ఎంకరేజ్మెంట్ కూడా నాకు చాలా ఇంపార్టెంటే కదండి. నేను మొత్తం శారీ కంప్లీట్ చేసిన తర్వాత ఫ్లోర్ మీద వేసి చూపిస్తున్నాను చూడండి. శారీ అయితే లుక్ చాలా బాగా కనిపిస్తుంది. మీకు ఈ కలర్ నచ్చలేదు అని అంటే వేరే కలర్ తీసుకొని ఇదే డిజైన్తో పెయింటింగ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. నెక్స్ట్ సెక్షన్లో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటాను. సర్వేజన సుఖినో భవంతు.